Hello friends, welcome to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Cabbage egg fry అండి. క్యాబేజ్తో ఎప్పుడు ఒకేలా కాకుండా మనము ఈ విధంగా ఎగ్ వేసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలా సింపుల్ కూడా. పది పన్నెండు నిమిషాల్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ Cabbage egg fry మనము రైస్తో, రోటీతో తింటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా మనము ఈ రెసిపీ ఈజీగా చేసి పెట్టేవచ్చండి. అలాగే క్విక్గా కూడా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. మరి ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇక్కడ నేను చిన్న క్యాబేజ్ ముక్కని తీసుకున్నానండి. ఇక్కడ నాకు కట్ చేసిన తర్వాత రెండు కప్పుల వరకు వచ్చాయి. అలాగే ఒక మూడు ఎగ్స్ని తీసుకున్నాను. అలాగే వన్ కప్పు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వన్ కప్పు టమాటోని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ క్యాబేజీని వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి నీట్గా ఒక టూ టైమ్స్ నేను కడిగి పెట్టుకున్నానండి. క్యాబేజీ అయినా కాలీఫ్లవర్ అయినా మనము కొంచెము గోరువెచ్చని వాటర్లో సాల్ట్ వేసి టూ మినిట్స్ అలాగే పెట్టి మనము వాష్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దాంట్లోనే ఒక ఫైవ్ స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లోనే హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక దాంట్లోనే జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన ఆనియన్ని వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన ఒక స్పూను వెల్లుల్లి ముక్కల్ని వేసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కల్ని ఒక స్పూను వేసుకున్నాను. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలాగే కలపండి. ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపుని వేసుకున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము కట్ చేసిన క్యాబేజ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనము అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నేను అరకప్పు వరకు క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనం పిల్లలకి ఏ విధంగా ఇలా
క్యారెట్ తింటే చాలా మంచిదండి. మనము ఏ విధంగానైనా ఇలా కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా మనము ఈ క్యారెట్ని ఇలా ఎగ్ వేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు నేను ఇక్కడ అర స్పూను సాల్ట్ని వేసుకుంటున్నానండి. ముందు కూడా మనము ఒక అర స్పూన్ సాల్ట్ని వేసుకున్నాము. మీరు టేస్ట్కి సరిపడే అంత చూసి వేసుకోండి. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మనము మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, మనకి క్యాబేజ్ కాస్త ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఈ టైంలో మనము కట్ చేసిన టమాటోస్ని వేసుకోవాలండి. టమాటో వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు టమాటోస్ సాఫ్ట్ అవ్వడానికి మళ్ళీ మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి టమాటోసు సాఫ్ట్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ టైంలో మనము వన్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యాబేజు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో మనకి ఈ ఫ్రై కర్రీ అంతా ఒక పక్కలో పెట్టుకొని ఇక్కడ మూడు గుడ్లని తీసుకున్నానండి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ఎగ్ని బాగా ఇలా కలుపుకుంటూ మనము రోస్ట్ చేసుకోవాలండి. మనం క్యాబేజీలో వేయకూడదు. మీరు వేరే ప్యాన్లోనైనా ఇలా ఎగ్ని ఫ్రై చేసి తీసుకోవచ్చు. నేను అదే ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కర్రీ అంతా కలిపేయండి. మనకి ఎగ్ పచ్చివాసన లేకుండా ఫ్రై అయ్యే వరకు కలిపి ఇప్పుడు మొత్తం కలిపేవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మనము క్యాబేజీ ఎగ్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ క్యాబేజీ మొత్తం కలిసే విధంగా మనము ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ కదండి. పది నిమిషాల్లో ఈ ఎగ్ క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా పొడి పొడులాడుతూ వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. క్యాబేజ్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని వన్ మినిట్ అలాగే కలపండి. క్యాబేజీ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా క్యాబేజీలో ఎగ్ యాడ్ చేసి మీరు ఈ ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్ క్యాబేజ్ ఫ్రై రోటీతో అలాగే రైస్తో చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
మరి మీరు కూడా ఈ రెసిపీ చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా బాగుందంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.